హలో అండి, మా ఈస్ట్ గోదావరి స్టైల్లో mutton curry ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక మందపాటి కుక్కర్ పెట్టండి. కుక్కరు వేడెక్కాక అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ వేడయ్యాక ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. అవి కూడా కొంచెం సేపు మగ్గనివ్వండి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు వేయండి. ఇవన్నీ కూడా ఒకసారి కలపండి. నేను రెండు టమాటాలు తీసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా వేసాను. వీడియో ఎక్కడో మిస్ అయిపోయిందండి. మీ ఇష్టమండి, టమాటాలు వేసుకో వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే వేసాను. మటన్ కూరలో టమాటాలు వేసుకుంటే గ్రేవీ బాగుంటుంది. టమాటాలు కూడా వేయండి. తర్వాత ఇవన్నీ మగ్గిన తర్వాత మనము కడిగి శుభ్రంగా చేసుకున్న మటన్ కూడా అందులో వేయండి. తర్వాత అందులో ఉప్పు, ఒక స్పూను పసుపు, తగినంత కారం వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారం వేసానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎలా తింటారో అలాగా కారం వేసుకోండి. ఆ తర్వాత ఇవన్నీ బాగా కలపండి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ముక్కలకు పట్టేటట్లుగా బాగా కలపండి. అంతా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు కుక్ అవనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు పోయండి. నేనైతే అండి చికెన్ వండినా మటన్ వండినా నీళ్ళు కాసిన నీళ్ళు వేడి వేడి నీళ్ళు వేస్తానండి. ఇలా వేడి నీళ్ళు వేసుకుంటే ముక్క మనకి ఉడికిన ముక్క మరలా బిగి బిగిసిపోకుండా గట్టిపడిపోకుండా బాగుంటుందండి. అందుకని నేను వేడి నీళ్ళు వేస్తాను. మీరు కూడా వేడి నీళ్ళు వేసి ఒకసారి ఇలాగా వండి చూడండి. వేడి నీళ్ళు వేసాక తర్వాత కూర అంతా ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. తర్వాత విజిల్ కూడా పెట్టండి. ఒక ఐదారు విజిల్లు రానివ్వండి. కూర అంతా మొత్తం కుక్కర్లో ఉడకనివ్వకుండా సగము ఐదారు విజిల్లుతో ఉడకనిచ్చి తర్వాత కుక్కర్ ఆఫ్ చేసుకుని తర్వాత విజిల్ తీసేసండి. మామూలుగా సిమ్లో ఎగరపెట్టుకుంటే కూర బాగుంటుంది. తర్వాత కూర అంతా ఎగరనివ్వండి. ఒకసారి కలపండి కూర. కూర దగ్గరగా అయిన తర్వాత ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేయండి. అలాగే గరం మసాలా పొడి కూడా వేసి కలపండి. అంతా కలిసేటట్టు ఒకసారి కలపండి. ఉప్పు కూడా ఇప్పుడే సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి.
నేనైతే కొత్తగా మాట్లాడుతున్నానండి, అర్థమైనా అర్థం అవ్వకపోయినా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే కూర అంతా ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లోను కొత్తిమీర వేయండి. అంతే అండి, గుమగుమలాడే mutton curry ready అయ్యిందండి మా ఈస్ట్ గోదావరి స్టైల్లో. లైక్ చేయండి.